Audio Jungle.
ले ले को आई नहीं, सीरत बदल जाको है। हर एक सूरत ही एक अल्लाह ताला इंसानी सूरत ही रखे सोते कुत्ते की, इसकी, उसकी, उसकी, कब्बे की, किसी की, इसकी, इसकी। उसे मालूम मैं क्या खाना के सामने गोश्त डाले तो खाती नहीं, घास ही छोड़ना उसे। हैवान को मालूम मेरी गिजा क्या हो, क्या खाना क्या नहीं खाना उसे मालूम। हम इंसान हैं, आखिर खबर में सवालों का जवाब देना, आखिरत में हिसाब देना, ये हमारा सूरह रूम उठा के पढ़ो, कुरान उठा के पढ़े तो कुरान में खबर के अजाब के बारे में रोजाना अल्लाह ताला दिखाते रहते। अब बोले समझो, अब इमाम साहब ऐसा बोले भाई ईद की नमाज को दे दो, बोले तो बुरा दिखता लेकिन हकीकत में सही रहता। बोले तो बुरा दिखता लेकिन हकीकत में वो बात ऐसी रहती, अगर हर एक इंसान गौर व फिक्र करे उसके अंदर उसको सही। थोड़े जना सुनने वाले रहते, थोड़े जना नहीं सुनने वाले रहते, थोड़े जने भाने वाले रहते, थोड़े जने नहीं भाने वाले भी रहते इसके अंदर है। अब क्या बोलते हैं तो ये बात नहीं रहती, वही बात बोलते। इसका तो अपनी जिंदगी को बदला लो, रोजाना करता कुरान में है, कुरान के खिलाफ कोई बात बोलना नहीं है। सूरह रूम उठा के पढ़ो, अल्लाह कोई पानी में डूब जाता, कोई किसी को कत्ल करने जाते रहते, सुनते रहते, सुबह में उठने के बाद सोचो गया कौन है, ये दोनों में क्या हकीकत है, क्या सही है कि गया सुन कौन। अब बोलते मैं गया, अब सो गया सो कौन, अगर सो गया सो तू है तो गया कौन, मेरे को वहां का ताल्लुक यहाँ कैसे रहता। कुरान में अल्लाह ये भी बयान करे। कुरान।
अस्सलाम वालेकुम। जर इलाज के लिए आए फितरा ज़कात खैरात करते हुए।
అస్సలాము అలైకుం. ఈ యావన్ మంది మంగళగిరి ముస్లిం ప్రజలందరికీ రంజాన్ ఈద్ శుభాకాంక్షలు. అలాగే మీరు చూస్తున్నారు ఈద్గాలో గతంలో మున్సిపాలిటీ తరపు నుంచి టెంట్లు వేయడం జరిగేది. అలాంటిది ఈ సంవత్సరం కొత్తగా మనం మన మంగళగిరి మంగళగిరి ఎమ్మెల్యే గారు, అరే మా IT మంత్రివర్యులు, మరి మన రాష్ట్రాన్ని కీలకంగా పరిపాలిస్తున్న మన నారా లోకేష్ గారికి వెళ్ళి మేము మంగళగిరి ముస్లిం అంజుమన్ సంస్థ తరపు నుంచి విజ్ఞప్తి చేయడం జరిగింది. కొంచెం ఈసారి నూతనంగా ఏర్పాట్లు చేయమని చెప్పి అడిగాం. అదేవిధంగా ఎమ్మటే స్పందించి నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో మంగళగిరి మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పి ఈ విధంగా టెంట్లు టెంట్లు కాకుండా పెండాల్స్ వేసి, కార్పెట్స్ వేసి, వాటర్ బాటిల్స్ అందించి, కూలర్స్ అందించి, అన్ని విధాలుగా మంగళగిరి ముస్లిం ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఈరోజు ఏర్పాటు చేసినందుకు అందరికీ మున్సిపల్ కమిషనర్ గారికి అలాగే మా నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నా మంగళగిరి ముస్లిం ప్రజల తరపు నుంచి. అలాగే గతంలో ఈ జంగిల్ చెట్లు ఖబరస్థాన్, మా రెండు ఖబరస్థాన్లు ఉండేవి. వాటికి అంజుమన్ సంస్థ తరపున నెల ఆ రోజు ఈ రంజాన్కి ఆ జంగిల్ క్లియర్ చేయడానికి సుమారుగా ఎనభై తొంభై వేల రూపాయలు అయ్యేది. అది కూడా మున్సిపల్ కమిషనర్ గారు తన మున్సిపాలిటీ ద్వారా మొత్తం క్లీన్ చేయించి చాలా సహకరించారు. అలాగే మనం చూస్తున్నాము, ఎటువంటి ఇబ్బంది కలగకుండా పోలీస్ వారు, మన సిఏ గారు వినోద్ గారు దగ్గరుండి మొత్తం ట్రాఫిక్ కూడా ప్రాబ్లం లేకుండా చేస్తున్నారు. అదేవిధంగా మా అంజుమన్ సంస్థ, మా ఇస్లామిక్ ఫ్రంట్ నేతృత్వంలో ఉన్న Anjuman trust board plus president, secretary గారు, అలాగే మా టీడీపీ పార్టీ సెక్రటరీ అయినటువంటి రియాజ్ గారు, అలాగే ఇస్లామిక్ ఫ్రంట్ కార్యకర్తలు, నాయకులు అందరూ ఈ కార్యక్రమానికి, ఈ పండగకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కళ్ళు దగ్గరుండి ఉదయం ఐదు గంటల నుంచి ఏర్పాట్లు చేయడం జరిగింది ప్రతి ఒక్కళ్ళకి. ఈ మళ్ళీ ఇంకోసారి మంగళగిరి మా ఎమ్మెల్యే గారు అయినటువంటి నారా లోకేష్ గారికి, మంత్రివర్యులకి మరీ మరీ మంగళగిరి ముస్లిం ప్రజల తరపు నుంచి, అలాగే అంజుమన్ సంస్థ ట్రస్ట్ బోర్డు తరపు నుంచి మేము thanks చెప్తున్నాము. అలాగే మంగళగిరి మంగ మంగళగిరి ముస్లిం ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మళ్ళీ ఈద్ ముబారక్ చెప్తున్నాము. Thank you.